మా రైట్ సైడ్ నుంచి చూడాలి మా.
ఇలా పసుపు తాడుకి ఏడు ముళ్ళేసి పౌచ్లో పెట్టుకుంటే మనం అనుకున్న కోరిక నెరవేరుద్దంటండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Parnashala my home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? కష్టపడి చదువుతున్నారా? కష్టపడి చదవాలి, ఈసారి ఏదో ఒక గవర్నమెంట్ జాబ్పై మన పేరు ఖచ్చితంగా ఉండాలి అని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, చాలా రోజుల తర్వాత వీడియో చేశానండి. రీజన్ అయితే ఉంది. ఇది ఎలాంటి టైం అంటే పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయ్యే టైం కాబట్టి చాలా బిజీగా ఉన్నాను. ఎన్నోసార్లు అప్లోడ్ చేద్దామని అనుకున్నాను, ఎడిటింగ్ చేసి పెట్టాను, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇన్ని రోజులు ఎగ్జామ్ ఉంది ఎగ్జామ్ ఉందని ఆపిపెట్టిన పనులు చాలా ఉన్నాయండి, పెండింగ్ పనులు. అవన్నీ తక్షణమే చెయ్యకపోతే ఇంకా ప్రాబ్లం అయ్యే సిచ్యుయేషన్ అనమాట. అందులో ముఖ్యమైన పనులు పిల్లల చదువులు, పిల్లల స్కూల్స్. ఈ సంవత్సరమే పిల్లలు ముగ్గురిని స్కూల్స్ మార్చానండి. పెద్ద అబ్బాయిని 10th ఎలాగో అయిపోయింది కాబట్టి వాడు మారాలి. వీళ్ళిద్దరివి కూడా మార్చేసాను, చిన్నోళ్ళు ఇద్దరివి. సో ఆ స్కూల్స్ వెతకడము అంటే వెతకడం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను, బెస్ట్ వెతకడానికి టైం పట్టిందనమాట. ఇక్కడైతే ఎగ్జామ్ కన్నా 1 డే బిఫోర్ అండి, 12:45 అయింది. ఆ టైంలో పిల్లలు అంట్లు అవన్నీ సర్దేస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ అయితే పూజతో స్టార్ట్ చేశాను. అలవాటు అండి నాకు, బయటికి వెళ్ళే కన్నా ముందు పూజ చేసి వెళ్ళడమే అలవాటు, దేవునికి మొక్కుకొని. బట్ టెన్షన్ అయితే అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. ఎక్స్పీరియన్స్ కోసం రాస్తున్న ఎగ్జామే అయినప్పటికీ చాలా భయపడ్డాను. అంటే చాలా ఏళ్ళ తర్వాత 2018 లాస్ట్ నేను రాసిన ఎగ్జామ్ అనుకుంటా, MBA exam రాశాను. ఆ తర్వాత ఎగ్జామ్ అంటే గ్రూప్ 1 మొన్న లాస్ట్ టైం ఫస్ట్ అటెంప్ట్ ఒకటి చేశాను. ఇంకా మధ్యలో ఏ ఎగ్జామ్ రాయలేదు. ఒక విధంగా నాకు అలవాటు తప్పిపోయినట్టుగానే అయిందనమాట. ఇలా పసుపు తాడికి 7 ముళ్ళేసి పెట్టుకుంటే మంచిదని మా అమ్మ చెప్పింది. సో పసుపు తాడికి అలా 7 ముళ్ళేసి అయితే పౌచ్లో పెట్టుకున్నాను. వాళ్ళు తీసుకెళ్ళనిస్తే ఓకే, తీసుకెళ్ళనివ్వకపోతే ఇంకా బయటే మా ఆయనకి ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎర్లీ మార్నింగ్ మా వారికి కాఫీ తాగే అలవాటు ఉందని, అంటే తను అంత దూరం డ్రైవ్ చేయాలి కదా, ఎక్కడో రామోజీ ఫిలిం సిటీ దగ్గర పడింది. సో ఆయనకి ఫస్ట్ అదే టెన్షన్లో కాఫీ పెట్టించాను. నేను పెట్టివ్వలేను, బయట తాగుదామని అంటే పెట్టివ్వమని అంటే పెట్టించాను అనమాట. అండ్ తర్వాత అయితే దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నానండి. దేవుని దర్శనం చేసుకుని ఇంట్లోంచి బయలుదేరుతాను. అండ్ అసలు విషయానికి వస్తే అండి, ఎగ్జామ్ ఎలా రాసా అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సారీ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇన్ని రోజులు అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఏంటి అని అంటే, మా పెద్దబ్బాయి కాలేజ్ ఇంకా డిసైడ్ అవ్వలేదండి. వాడి కాలేజ్ డిసైడ్ చేయడానికనే చాలా కాలేజెస్ తిరిగాను, ఒకటి ఫైనల్ చేశాను, అది అవుట్ ఆఫ్ స్టేట్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాలి అని అంటే ఎగ్జామ్ అయితే కానీ వెళ్ళలేని పరిస్థితి. ఎగ్జామ్ అయ్యేంత వరకు వెయిట్ చేశాను. అలా వెయిట్ చేయడం వల్ల అక్కడ సీట్స్ అయిపోయాయండి. చాలా దూరం వెళ్ళాల్సి వచ్చింది. అంటే నిన్నే వెళ్ళాను, వెళ్ళి అక్కడ అంతా ప్రాసెసింగ్ అదంతా కనుక్కుంటే సీట్స్ అయిపోయాయని తెలిసింది. సో ఇప్పుడు కూడా టెన్షన్లోనే ఉన్నాను. ఈరోజు కూడా, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కదా, ఈరోజు చెప్తున్నాను. ఈరోజు కూడా వాడి కాలేజ్ ఇంకా ఫైనల్ డిసైడ్ అవ్వలేదండి. అక్కడ సీట్స్ అయిపోయి ఇప్పుడు ఏ కాలేజీలో జాయిన్ చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు. ఎగ్జామ్ హాల్కి అయితే బయలుదేరిపోయానండి. నాకు రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర కమలారాణి సాంగి స్కూల్ అని పడింది. అందులో దానికి లొకేషన్ రాంగ్ చూపించింది. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఒక విలేజ్ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ఆ విలేజ్లో ఏమో స్కూల్ బస్ బ్లాక్ చేశారనమాట. స్కూల్ బస్ రివర్స్ తీసుకుంటూ రోడ్ బ్లాక్ చేసింది. తర్వాత ఇంకా విలేజ్లోంచి ఎలాగోలాగా చేరుకున్నాను. బట్ కార్లో వెళ్ళేటప్పుడు మెయిన్ సబ్జెక్ట్స్ రివిజన్ చేసుకుందామని పెట్టుకున్నాను, జాగ్రఫీ, హిస్టరీ అట్లాంటివి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే నోట్స్ రాసుకోవడం చాలా మంచిదైందండి. కరెంట్ అఫైర్స్ నోట్స్ కానీ, జాగ్రఫీ నోట్స్ కానీ, నేను ఫస్ట్ నుంచి రాసుకున్న నోట్స్ అనమాట జాగ్రఫీ. కరెంట్ అఫైర్స్ అయితే చాలా యూస్ఫుల్ అయ్యాయండి. నేను పేపర్ అటెంప్ట్ చేసినప్పుడు బాగా రాసిన సబ్జెక్ట్స్ అంటే కరెంట్ అఫైర్స్, పాలిటీ అండ్ అంతే అండి. చాలా పక్కాగా రాసింది మాత్రం కరెంట్ అఫైర్స్, పాలిటీనే. నేను టార్గెట్ పెట్టుకున్నప్పుడు మీకు చెప్పాను కదా, ఒక చిన్న బుక్లో రాసుకున్నాను, అది చూపిస్తాను నేను మీకు. ఆ టార్గెట్ పెట్టుకున్నప్పుడు మెయిన్లీ నేను డిపెండ్ అయింది అంటే ఇది ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి అన్న ఉద్దేశంతో నేను చదివిన subjects polity, current affairs and arithmetic reasoning అండి. రెండు సబ్జెక్ట్స్ అయితే నేను అనుకున్న విధంగా బాగా చేశాను, polity and current affairs. But arithmetic రీజనింగ్కి వచ్చేటప్పటికి నాకు అసలు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఇట్లా క్వశ్చన్స్ ఇచ్చాడేంటి అసలు. ఒకవేళ ఆ క్వశ్చన్స్ నేను ఫస్ట్ అటెంప్ట్ చేసి ఉంటే కనుక నాకు టైం అస్సలు సరిపోయేది కాదండి. దేవుడి దయ వల్ల వాటిని లాస్ట్లో అటెంప్ట్ చేశాను. నేను 25 క్వశ్చన్స్కి 20 అన్న చేస్తానని ఎక్స్పెక్ట్ చేశాను. అసలు అంత బాగా ప్రిపేర్ అయ్యాను కూడా. టైము, డైస్ అవన్నీ చూసుకొని వెళ్ళాను. ఆ గ్రాఫ్ మోడల్ అయితే నేను ఇప్పుడు చూడలేదని, నేను చదవలేదు అసలు. బట్ అలాంటి మోడల్ ఇచ్చేటప్పటికి ఇంకా 25 క్వశ్చన్స్లో నాకు 3 4 కరెక్ట్ అయ్యాయి అంతే. అక్కడ దెబ్బ పడిపోయిందండి నాకు అసలు. 70 అబోవ్ రావాల్సింది. జస్ట్ ఆ ఒక్క సెషన్ నేను కరెక్ట్గా ప్రాపర్గా ప్రిపేర్ అవ్వలేదా, టఫ్గా వచ్చిందా నాకైతే తెలియదు. బట్ దానివల్ల నా మార్క్స్ చాలా తగ్గిపోయాయి. నేను 70 మార్క్స్ టార్గెట్ పెట్టుకొని వెళ్తే నాకు 63 ప్లస్ are minus వచ్చిందనమాట. సో ఇది ఇంకా మంచి స్కోర్ అని అయితే నేను చెప్పలేను. బట్ నేను ప్రిపేర్ అయింది 70 మార్క్స్కి కాబట్టి ఒక విధంగా చూస్తే 63 అన్నది మంచి ఇదే అని అనుకుంటున్నాను. బట్ క్వాలిఫై అయితే అవ్వనేమో. ఒకవేళ అయినా కానీ నేను మ్యాథ్స్ మెయిన్స్ అయితే రాయనండి. ఎందుకంటే నా ఫోకస్ అంతా గ్రూప్ 2 పైన అండ్ గ్రూప్ 3 పైన, మీకు తెలుసు కదా. అండ్ నాకు ఇప్పుడు నా స్కిల్స్ మీద నాకే డౌట్ వస్తుంది. లాస్ట్ 2 మంత్స్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను కదా, నా నాలెడ్జ్ ఒక 150 మార్క్స్కి ఒక 60 to 70 మధ్యనే ఉందా అని భయం కూడా స్టార్ట్ అయింది. అందులో మళ్ళీ పిల్లల స్కూల్స్ టెన్షన్స్ అవన్నీ నన్ను మనసున పట్టనిస్తలేవు. చూద్దామండి ఏమవుతుందో. అండ్ ఈ ఎగ్జామ్ రాయడం వల్ల చాలా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి, టైం పరంగా కానీ నాలెడ్జ్ పరంగా కానీ. ఇక్కడ చూసారు కదా, కరెంట్ అఫైర్స్కి నేను 15 to 20 marks వేసుకున్నాను. అటు ఇటుగా నేను మంచిగానే స్కోర్ చేశానండి. ఇందులో లాజికల్ రీజనింగ్లో మాత్రం 20 మార్క్స్ దగ్గర పోయిందండి. జాగ్రఫీ డిజాస్టర్లోనేమో నాకు డిజాస్టర్ నుంచి నేను మంచిగానే అటెంప్ట్ చేశాను అనిపించింది. ఇది కూడా మంచిగానే వచ్చినాయి ఇందులో కూడా. ఇందులో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయిపోయానండి వీటిలల్లో. ఇది చాలా తక్కువే వచ్చాయని చెప్పుకోవాలి హిస్టరీ, ఎందుకంటే నేను రివిజన్ కూడా ప్రాపర్గా చేయలేదు. అండ్ పాలిటీలో మంచిగా వచ్చినాయండి మార్క్స్. తెలంగాణ పాలసీస్లో మాత్రం కొంచెం కరెంట్ పాలసీసే ప్రిపేర్ అయ్యాను. నేను ఓవరాల్గా ఇన్ని మార్క్స్ ఎక్స్పెక్ట్ చేశానండి, మీకు చూపించాను కదా అప్పుడు 57 నుంచి 76 మధ్యలో అనేసి. సో నేను ఒకవేళ ఇది కనుక లాజికల్ రీజనింగ్ కరెక్ట్గా నేను ప్రాపర్గా రాసుంటే కనుక మ్యాక్సిమం 20 అని పెట్టుకున్నాను, మినిమం 15 చేసున్నా కానీ నా స్కోర్ 70 దాటుండేదండి. బట్ ఓకే, ఇది కూడా మంచి ఎక్స్పీరియన్స్. అలా కూడా అడుగుతారని అర్థమైంది. ప్రిలిమ్స్కే ఈ లెవెల్లో ఉంటే గ్రూప్ 2 ఏ లెవెల్లో ఉంటుంది అని అర్థం చేసుకోవడానికి మంచి ఎక్స్పీరియన్స్ అయిందండి నాకు. సో ఇంకా చాలా గట్టిగా చదవాలి అండ్ ఇంకా టాపిక్స్ని చాలా డీప్గా చదవాలి అన్న విషయం అర్థమైందండి. సో పాలసీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, పాలిటీ బాగా చదవాలి, హిస్టరీని వదలొద్దు, జాగ్రఫీ వదలొద్దు. సో అన్ని సబ్జెక్ట్స్ మీద చాలా డీప్ నాలెడ్జ్ ఉండాలి. ఉన్న టైం మరి గ్రూప్ 2కి సరిపోతుందా సరిపోదా అన్నది మాత్రం కొంచెం డౌట్ పడాల్సిన విషయమే. బట్ నేను చేసే ప్రయత్నం నేనైతే ఖచ్చితంగా చేస్తానండి. Thank you so much అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అనిపిస్తే కనుక ఒక లైక్, ఒక షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you so much for watching. All the best for your upcoming exams. Bye bye.